మంగళగిరి లక్ష్మీ నరసింహ స్వామి దేవాలయం మంగళగిరి, గుంటూరు జిల్లా. లక్ష్మీ నరసింహ స్వామి ఆలయం ఒక వైష్ణవ ఆలయం మరియు భారతదేశంలోని వైష్ణవు ఈ యొక్క ఎనిమిదవ పవిత్ర ప్రదేశంలో ఒకటి. ఇది భారతదేశంలోని ఎనిమిది మహాక్షేత్రాల్లో ఒకటిగా కూడా ప్రసిద్ధి చెందింది మన మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి. ఇది భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలోని విజయవాడ దగ్గరలో మంగళగిరిలోని శుభకొండ దిగువన ఉంది. ఇది కొండపై మరియు దిగువన ఉన్న మూడు దేవాలయాల శ్రేణిలోని ఆలయాలలో ఒకటి. మిగిలిన రెండు కొండలపై ఉన్న పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మరియు కొండ పై భాగంలో ఉన్న గండాల నరసింహస్వామి ఆలయం. ఇది దక్షిణ భారతదేశంలోని ఎత్తైన గోపురాలలో ఒకటి మరియు భారతదేశంలోని ఈ ప్రాంతంలో దాని రకమైన వాటిలో ఒకటి మాత్రమే. నూట యాభై మూడు అడుగుల ఎత్తు, నలభై తొమ్మిది అడుగుల వెడల్పుతో పదకొండు అంతస్తులు కలిగి ఉంది గాలిగోపురం. అలానే ఈ గండాల లక్ష్మీ నరసింహస్వామి ఆలయానికి వెళ్ళాలంటే అమావాస్య రోజు మాత్రమే కొండపైకి వెళ్ళటానికి అనుమతులు ఉంటాయి. విడి రోజుల్లో కొండపైకి ఎవరిని ప్రవేశించరు. కొండపైకి కాలినడకన వెళ్ళచ్చు. అలానే బండి సౌకర్యం కూడా ఉన్నది. ఎవరైనా బండి వేసుకెళ్ళాలి అని చెప్పి అనుకుంటే కొత్త బండి వేసుకెళ్ళటం ఉపయోగం. ఎందుకంటే కొండ ఎక్కటం చాలా కష్టం.
చూస్తున్నారు కదా కొండ ఎంత కష్టంగా ఉందో, ఎక్కటం ఎంత కష్టమో దిగటం కూడా అంతే. ఈ దేవాలయం తెరిసేది నెలలో ఒకే ఒక రోజు, అది కూడా అమావాస్య రోజు మాత్రమే ఈ దేవాలయాన్ని తెరుస్తారు. కాబట్టి భక్తులు ఎవరైనా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు అమావాస్య రోజు ప్లాన్ చేసుకొని వెళ్ళేటప్పుడు ఒక ఒత్తి, నువ్వుల నూనె డబ్బా తీసుకొని వెళ్ళండి. ఎందుకంటే శ్వేతాయుగం నుంచి ఆ జ్యోతి వెలుగుతూనే ఉంది. ఇంతవరకు కొండెక్కిన దాఖలాలు లేవు. ఎంత పెద్ద తుఫానులు వచ్చినా, వర్షాలు గాలులు వచ్చినా ఇంతవరకు ఆ దీపం కొండ ఎక్కిన దాఖలాలు లేవంట. నిరంతరం జ్యోతి వెలుగుతూనే ఉంటుంది. దానిలో మనం తీసుకెళ్ళే నూనె పోసి మన పాపాలు పోతాయి అని చెప్పి అనుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి వచ్చిన వారు కన్ఫామ్గా పానకాల స్వామిని అలానే గండాల నరసింహస్వామిని దర్శించండి.
ఒకరు. ఆయనను నరసింహుడు అని కూడా అంటారు. లక్ష్మీ నరసింహస్వామి సగం మానవుడు మరియు సగం సింహం రూపంలో ఉంటారు. ఆయనను విష్ణువు యొక్క నాలుగవ అవతారంగా పరిగణిస్తారు. లక్ష్మీ నరసింహస్వామిని గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు. ఆయన అవతారం దుష్టశక్తులను నాశనం చేయడానికి మరియు ధర్మాన్ని స్థాపించడానికి ఉద్దేశించబడింది. ఆయన భక్తులకు రక్షకుడు మరియు ఆశీర్వాదాలు అందించేవాడు. లక్ష్మీ నరసింహస్వామి ఆలయాలు భారతదేశంలో చాలా ప్రసిద్ధమైనవి మరియు భక్తులు ఆయనను పూజిస్తారు. మీరు లక్ష్మీ నరసింహస్వామి గురించి మరింత తెలుసుకోవాలనుకుంటే మీరు ఆయన కథలు మరియు పురాణాలను చదవవచ్చు. అలాగే మీరు ఆయన ఆలయాలను సందర్శించవచ్చు మరియు ఆయనకు పూజలు చేయవచ్చు. దేవాలయాలు అనేకమున్నాయి. వాటిలో కొన్ని ముఖ్యమైనవి ఇక్కడ ఉన్నాయి. సింహాచలం దేవాలయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని విశాఖపట్నం సమీపంలో.
పానకాలరాయ సర్వపాప విమోచనాయ జై నారసింహ, జై జై సుదర్శన రాజ్యలక్ష్మీ నారసింహ. యుగ యుగాల దేవుడు పానకాల చెంచులక్ష్మీ నారసింహుడు.
కోరిన కోరికలు వెంటనే తీర్చే స్వామి. కృతయుగంలో నమూషి అనే బ్రహ్మరాక్షసుడు, ఇది రాక్షసుల కొండ. సుదర్శన చక్రంతో శ్రీకృష్ణుడి కన్నా ముందు ఆ నమూషి అనే బ్రహ్మరాక్షసుడిని హతమార్చి అగ్ని పర్వతంగా మారాడు. కృతయుగంలో ఒక ఐటం అమృతం తాగాడు. ఆ రామావతారంలో ఒక ఐటం తాగాడు. కృష్ణావతారంలో ఒక ఐటం. కలియుగంలో పానకాల రాయుడు. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ కలియుగం అంతంలో ఈ కొండ పేలిపోదు. జై శ్రీరామ్.